Nenu Paadata, Nenu Paadata,
Nenu Paadata.
Hi అండి, నా పేరు కావ్య. నా సాంగ్ నెంబర్ వచ్చి 2. నేను పాడబోయే పాట మనసులో మాట మూవీలోంచి ప్రేమ ఓ ప్రేమ. నేను పాడతా ప్రోగ్రాంలో నా నెంబర్ 9. ప్రేమ ఓ ప్రేమ వచ్చావా ప్రేమ అనుకుంటూనే ఉన్నారా అమ్మా. ప్రేమ ఓ ప్రేమ తెచ్చావా ప్రేమ కాదంటానా అయ్యో రామా. గుమ్మం దాకా వచ్చి ఇప్పుడు ఆలోచిస్తావేమ్మా, గుండెల్లో కొలువుంచి నిన్నారాధిస్తాలేమ్మా. ఇకపై నువ్వే నా చిరునామా. ప్రేమ ఓ ప్రేమ వచ్చావా ప్రేమ అనుకుంటూనే ఉన్నారామ్మా. ప్రేమ ఓ ప్రేమ తెచ్చావా ప్రేమ కాదంటానా అయ్యో రామా. హృదయములో మృదులయలో కదిలిన అలికిడి తెలియనిదా, నిద్రలో మెలకువలో అది నన్ను నిమిషము విడచినదా. ఎక్కడుంది ఇంద్రజాలం జడలేని ఇంద్రజాలం, సరస స్వరాగ సురాగ మదేదో నర నరములో స్వరలహరులై ప్రవహించిన ప్రియ మధురిమ. ప్రేమ ఓ ప్రేమ వచ్చావా ప్రేమ అనుకుంటూనే ఉన్నారామా. ప్రేమ ఓ ప్రేమ తెచ్చావా ప్రేమ కాదంటానా అయ్యో రామా. అడుగడుగు తడబడగా తరిమిన అలజడిను కాదా, అనువనువు తడిసేలా తడిమిన తొలకరి నువ్వు కాదా. స్వాతి స్నేహం ఆలపించే చక్రవాకం ఆలకించి మదన సరాలై ముత్యాల సరాలై తొలి వానగా చలివీనగా చలినేలగా ఏదవాలగా ప్రేమ ఓ ప్రేమ వచ్చవా ప్రేమ అనుకుంటూనే ఉన్నారామా. ప్రేమ ఓ ప్రేమ తెచ్చవా ప్రేమ కాదంటానా అయ్యో రామా. గుమ్మం దాకా వచ్చి ఇప్పుడు ఆలోచిస్తావేమా, గుండెల్లో కొలువుంచి నిన్నారాధిస్తాలేమా, ఇకపై నువ్వే నా చిరునామా.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.